డెలివరీ అయిపోయిన తర్వాత కూడా అంతకంటే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తల్లికి ఒక శిశువుకి ఉన్న బాధ్యత కంటే తన మీద తనకున్న బాధ్యత కూడా మనం గుర్తు చేస్తూ ఉండాలి. తల్లి డెలివరీ అయిపోయిన తర్వాత రికవరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ డెలివరీ అయిన తర్వాత ఆరు వారాల నుంచి పన్నెండు వారాల వరకు తన హెల్త్ని తను చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పుట్టిన బిడ్డకు కూడా తను తల్లిపాలు ఇచ్చి బిడ్డ ఆరోగ్యం కాపాడాల్సిన అవసరం కూడా తనకుంటుంది. డెలివరీ అయిన తర్వాత శిశువు జన్మించిన తర్వాత ఆ శిశువుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో అతి ముఖ్యమైన జాగ్రత్త తల్లిపాలు ఇవ్వడం. ఈ తల్లిపాలు డెలివరీ అయిన వెంటనే గనక మనము స్టార్ట్ చేసినట్టయితే, అరగంట లోపు గనక మనం స్టార్ట్ చేసినట్టయితే అది దూర కాలంలో కూడా ఆ శిశువుకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడమే కాకుండా తనకి ఒక ఆరోగ్య రక్ష కింద ఉండే ఛాన్సెస్ ఉంటాయి. డెలివరీ అయినప్పుడు ఏదైతే నార్మల్ డెలివరీస్లో గట్ బ్యాక్టీరియా ఎలా మంచిగా డెవలప్ అవుతాయో, ఎలా మదర్ వెజైనాలో నుంచి వాళ్ళకి exposure to healthy gut bacteria అనేది ఉంటుందో, అలాగే తల్లి పాలల్లో కూడా రకరకాల మంచి హెల్దీ పోషక విలువలున్న ఆహారం అనేది బిడ్డకి అందుతుంటుంది. డెలివరీ అయిన తర్వాత ఈ తల్లిపాలు ఎంత ఇంపార్టెంటో అలాగే బిడ్డ యొక్క యోగక్షేమాలు కూడా అంతే ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనము వాతావరణాన్ని బట్టి బిడ్డని ఖచ్చితంగా వెచ్చగా ఉండ ఉంచాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు టెంపరేచర్ అనేది కంట్రోల్డ్గా ఉంటుంది. డెలివరీ అయిపోయిన తర్వాత ఆ ప్రదేశం ఒక వాతావరణం బట్టి బిడ్డ యొక్క బాడీ టెంపరేచర్ అనేది మారుతూ ఉంటుంది. అందుకనే ఎక్కువగా తీవ్రంగా వేడిగా ఉన్న ప్లేసెస్లో పల్చటి బట్టలు, కాటన్ బట్టలు వేయమని చెప్తూ ఉంటాం. అదే చల్లగా ఉన్న ప్రదేశాలలో మంచిగా వెచ్చగా బేబీని ర్యాప్ చేసి రోల్ చేసి రెండు మూడు మంచి థిక్ బట్టల్లో అయినా సరే చుట్టి పెట్టమని చెప్తాం. ఎందుకంటే బాడీ టెంపరేచర్ అనేది బిడ్డకి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడు మనం చూసుకున్నా కూడా ఒక స్వాడిల్ అంటే దాన్ని మంచిగా చుట్టి కనుక పెట్టినట్టు అయితే బిడ్డకి గర్భంలో ఉన్నట్టు వెచ్చగా ఒదుగుగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక జాగ్రత్త. మనము చూసుకున్నట్టు అయితే ఈ తల్లిపాలు టైం టైంకి కరెక్ట్గా feeding ఇవ్వడము, రెండోది టెంపరేచర్ మెయింటెనెన్స్, మూడోది బిడ్డకి ఎప్పుడు స్నానం చేయించాలి. అయితే బొడ్డు ఊడేంత వరకు స్నానం చేయించాల్సిన అవసరం లేదు అని పీడియాట్రిషియన్స్ అంటూ ఉంటారు. రోజు వెచ్చటి నీళ్ళతోని క్లీన్ చేసేసేసి బొడ్డు ఊడిన తర్వాత స్నానం చేయించవచ్చు. అది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతిలో ఏంటంటే గోరువెచ్చని నీళ్ళతో ఖచ్చితంగా ప్రతిరోజు స్నానం చేయించి సాంబ్రాణి లాంటిది వేసి తర్వాత వెచ్చగా పడుకోబెడుతూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో అంత మంచి సాంబ్రాణి దొరకట్లేదు. పొగ దేనివల్ల పెడుతున్నామో మనకు తెలియట్లేదు కాబట్టి అలాంటివి వద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే అందులో ఉన్న క్వాలిటీ బట్టి మనకి తేడాలు వస్తున్నాయి కాబట్టి మంచి మంచిది కనుక మీకు దొరికినట్టు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే ఈ వెచ్చదనాన్ని మట్టుకు మర్చిపోవాల్సి మర్చిపోవద్దు. బిడ్డకి ఖచ్చితంగా వెచ్చదనం అనేది అవసరం. ఈ రెండిటితో పాటు క్రమంగా మీరు మందులు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. బిడ్డకి డెలివరీ అయిన తర్వాత vitamin D drops, multivitamin drops ఇస్తే ఆరోగ్యం అనేది మంచిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎండ ఉన్న ప్రదేశాల్లో మట్టుకు చల్లగా లేనప్పుడు ఎండ కనుక బేబీని పెట్టినట్టు అయితే పొద్దున ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు ఖచ్చితంగా విటమిన్ డి అనేది కూడా వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. అలా మీరు ఎండలో పెట్టినా పెట్టకపోయినా కూడాను విటమిన్ డి డ్రాప్స్ అనేది కంపల్సరీగా వెయ్యాలి. మల్టీవైటమిన్ డ్రాప్స్ కూడా వెయ్యాలి. వీటన్నిటితో పాటు టైంకి వ్యాక్సినేషన్ అనేది చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వ్యాక్సిన్స్, ఈ టీకాలు అనేది పుట్టిన బిడ్డకి శ్రీరామ లక్ష రక్ష లాంటిది. ఇలాంటి ఒక రక్షని, ఈ కవచాన్ని ఖచ్చితంగా ప్రతి బిడ్డకి మీరు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ పుట్టగానే నెక్స్ట్ డేనే బీసీజీ టీకా వేస్తారు, పోలియో టీకాలు వేస్తారు, దాని తర్వాత ఈ హెపటైటిస్ బి కూడా వేస్తున్నారు. ఆ తర్వాత ఆరు వారాలుకి ఫస్ట్ డిపిటీ కానీ ఈ ఇలాంటి టీకాలన్నీ స్టార్ట్ అయిపోతాయి. అయితే టీకాలు క్రమక్రమంగా కరెక్ట్గా ఇచ్చిన తేదీల్లో ఖచ్చితంగా వేయించాల్సిన అవసరం ఉంది. ప్రతి టీకా గవర్నమెంట్ ఫ్రీగా కూడా వేస్తుంది. మీరు ప్రైవేట్ క్లినిక్స్లో కూడా తీసుకోవచ్చు. మీరు పెయిన్ వ్యాక్సిన్స్ ఉంటాయి, పెయిన్లెస్ వ్యాక్సిన్స్ ఉంటాయి, ఫీవర్ వచ్చే వ్యాక్సిన్స్ ఉంటాయి, ఫీవర్ లేని వ్యాక్సిన్స్ కూడా ఉంటాయి. అది మీ పర్సనల్ చాయిస్కి వదిలేస్తాం. అయితే వ్యాక్సిన్స్ మట్టుకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ వ్యాక్సిన్స్, ఈ టెంపరేచర్ కంట్రోల్డ్, ఈ feeding కాకుండా బిడ్డ ఉన్న ప్రదేశము కామ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా నాయిస్ ఉండడము, అరుచుకోవడాలు, తిట్టుకోవడాలు ఇలాంటి ప్రదేశాల్లో బిడ్డ యొక్క మానసికంగా కూడా మంచిది కాదు. ఖచ్చితంగా మంచి సైలెంట్గా ఉండే ప్లేసెస్లో, మంచిగా తక్కువగా మాట్లాడే ప్లేసెస్లో కనుక బిడ్డ పెరిగినట్టు అయితే ఖచ్చితంగా ఇరిటబుల్గా ఉండే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఒకవేళ మీరు తరచుగా అరుపులు, కేకలు, గోల ఉంటే పిల్లలు కూడా ఎక్కువగా ఏడ్చి చిరాకు పడి చాలా ఇబ్బందులకు కూడా గురి చేస్తూ ఉంటారు. నిద్రపోకుండా, నిద్ర లేక ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. వీటన్నిటితో పాటు మీరు తీసుకోవాల్సిన అన్నిటికంటే ముఖ్యమైన జాగ్రత్త బిడ్డ ఉన్న ప్రదేశం. ఆ ప్రదేశం పరిశుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా ప్రతిరోజు బట్టలు అనేది ఉతుకుతూ ఉండాలి. ఇలా కెమికల్ సొల్యూషన్స్లో ఉతకనవసరం లేదు. నార్మల్గా మీరు బట్టలు ఉతికి వాటిని శుభ్రంగా ఆరేసి మడత పెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు ఐరన్ చేసుకుంటే కూడా అవి మంచిగా ఉంటాయి. వీటన్నిటితో పాటు బిడ్డకి ఏవైతే మీరు యూస్ చేస్తూ ఉంటారో అవన్నీ కూడా శుభ్రంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకి మైక్రోవేవ్ స్టెరిలైజర్స్ ఉన్నాయి కాబట్టి మీరు అన్ని మైక్రోవేవ్ స్టెరిలైజర్లో వేసి స్టెరిలైజ్ చేసుకోవచ్చు. అలాంటివి కూడా మీరు మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం వేడి నీళ్ళల్లో ఉతికి ఆరేసుకున్నా పర్లేదు. చిన్న చిన్న వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, గిన్నెలు అలాంటివి ఏమన్నా ఉంటే మటుకు స్టెరిలైజ్ చేసుకుంటే మంచిది. వీటన్నిటితో పాటు బిడ్డకి మనము జాగ్రత్తగా ఉంచడం కోసము కొంచెం సేఫ్టీ ఉన్న పద్ధతిలో మనము పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా పెద్ద పిల్లలు ఉన్నట్టు అయితే వాళ్ళు వాళ్ళని ఎత్తుకోవడానికి ఉన్నప్పుడు ఎవరైనా పక్కన ఉండడము, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు మనం చూసుకోవాలి. అయితే తల్లిపాల విషయానికి వచ్చినట్టయితే ప్రతిసారి డిమాండ్ feeding అంటాం. అంటే బిడ్డ ఏడవక ముందు లేచి కొంచెము చూస్తున్నప్పుడే ఆకలి మనం గ్రహించుకుని కనుక మనం feeding ఇవ్వచ్చు. లేకపోతే బిడ్డ అడిగినప్పుడు, అంటే కొంచెం ఏడుపులాగా మొదలుపెట్టినప్పుడు మనం feeding ఇవ్వచ్చు. అయితే దీన్ని డిమాండ్ feeding అంటారు, అడిగినప్పుడు ఇవ్వడం. లేకపోతే చాలా సార్లు మనం చూస్తూ ఉంటాం, టైం చూసుకొని feeding ఇస్తూ ఉంటాం. అలాంటి పద్ధతుల కంటే డిమాండ్ feeding పద్ధతి ద్వారా మనము ఎక్కువగా బేబీకి మనం క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. feeding ఇచ్చిన తర్వాత మర్చిపోకుండా feeding మధ్యలో కూడా ఒకసారి బర్ప్ చేయించినట్టయితే గ్యాస్ ఏదైతే లోపలికి వెళ్తుందో పాలు తాగేటప్పుడు అది బయటికి వచ్చి కడుపు నొప్పి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. బర్పింగ్ ఇచ్చే పద్ధతులు ప్రతి హాస్పిటల్లోనూ ఖచ్చితంగా డిశ్చార్జ్కి ముందు నేర్పిస్తారు. ఇలా భుజం మీద వేసుకొని బర్ప్ చేసుకోవచ్చు, బేబీ తల పెట్టుకుని కూర్చోబెట్టుకుని కూడా ఇలా బర్ప్ చేయొచ్చు. సో రకరకాల పద్ధతుల్లో బర్ప్ చేసి ఖచ్చితంగా గ్యాస్ అనేది let out చేసిన తర్వాతనే కింద పడుకోబెట్టాలి. పడుకోబెట్టేటప్పుడు కూడా చిన్న పిల్లల్ని ఖచ్చితంగా కొంచెము హెడ్ హైట్లో పెట్టి పడుకోబెడితే, కొంచెం స్లాంటింగ్ పొజిషన్లో ఇట్లా పడుకోబెడితే పాలు అనేవి గొంతులోకి వచ్చి ఆస్పిరేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పడుకుని feeding మట్టుకు ఇవ్వద్దు, ఎందుకంటే వాటిల్లో ఆస్పిరేషన్ ఛాన్సెస్ ఉంటాయి. feeding పద్ధతులు కూడా హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి, లాక్టేషనల్ లాక్టేషన్ feeding డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి, స్పెషలిస్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళలో రకరకాల పొజిషన్స్ ఆఫ్ feeding మీరు నేర్చుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
Feeding ఇచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా మదర్ ఒక పొజిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా వంగి feeding ఇస్తే మట్టుకు బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఎప్పుడు కూర్చున్నా స్ట్రైట్గా కూర్చుని బేబీ పొజిషన్ని అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాండ్స్ ద్వారా అయినా, feeding పిల్లో ద్వారా అయినా కానీ, ఫుట్బాల్ హోల్డా లేకపోతే డైరెక్ట్ హోల్డా, రకరకాల పొజిషన్స్ ఉంటాయి. మీరు మీ బ్యాక్ రెస్ట్ గురించి ఖచ్చితంగా గమనించుకోవాలి. బ్యాక్ సపోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. కింద ఈ పెల్విక్ ఏరియాలో కూడా సపోర్ట్ పెట్టుకుంటే మంచిది. బేబీ సపోర్ట్, హ్యాండ్ సపోర్ట్ కానీ ఏదైనా పిల్లో సపోర్ట్ కానీ తీసుకోవచ్చు. దీని ద్వారా బేబీకి మంచి కంఫర్టబుల్ పొజిషనే కాకుండా మీకు రిస్క్ లేకుండా బ్యాక్ పెయిన్స్ రాకుండా ఉంటాయి. తల్లి కూడా ఆరోగ్యాన్ని మర్చిపోకుండా మంచి పౌష్టిక విలువలు ఉన్న ఆహారం తీసుకోవడము, తన ఆరోగ్యాన్ని గమనించుకుని తను రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో రెస్ట్ తీసుకుని, ఆహారం తీసుకోవాల్సిన టైంలో ఆహారం తీసుకుని, విటమిన్స్ తీసుకోవాల్సిన టైంలో విటమిన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కటి క్షీణించినా, విటమిన్స్ మర్చిపోయినా, రెస్ట్ తీసుకోకపోయినా, ఆహారం సరిగ్గా లేకపోయినా తల్లి ఆరోగ్యం క్షీణించే ఛాన్సెస్ ఉంటాయి. తల్లి ఆరోగ్యం క్షీణిస్తే ఖచ్చితంగా పాలు అనేవి తగ్గిపోవడం కానీ, దాని క్వాలిటీ తగ్గడం కానీ, బిడ్డ చికాగ్గా ఉండడం కానీ, నిద్రపోకుండా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకనే మీరు బిడ్డ పడుకునే టైంలో మీరు రెస్ట్ తీసుకుని, బిడ్డ మెలకువ ఉన్న టైంలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటే మంచిది.